పొదలకూరులో మాజీ మంత్రి కాకాణి పర్యటన. పొదలకూరు మండలంలోని పొదలకూరు, బ్రాహ్మణపల్లి, దుగ్గుంట, రాజుపాలెం గ్రామాలలో పర్యటించిన మాజీ మంత్రి కాకాణి. సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో రావుల దాసయ్య గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన గ్రామదేవత అంకమ్మ తల్లి వేడుకల్లోని పాల్గొని పూజలు నిర్వహించిన మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. పొదలకూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు స్వర్ణరాజాకు శస్త్రచికిత్స జరిగిన నేపథ్యంలో పరామర్శించి ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకున్న కాకాణి. పొదలకూరు మండలం రాజుపాలెం గ్రామంలో వైకాపా సీనియర్ నాయకులు సుందర రామయ్యకు వెన్నెముక శస్త్రచికిత్స జరిగి కోలుకుంటున్న నేపథ్యంలో పరామర్శించి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించిన కాకాణి. మంత్రి కాకాణి తమ గ్రామాలకు వచ్చారని తెలుసుకుని పెద్ద ఎత్తున విచ్చేసిన వైకాపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధిక సంఖ్యలో మహిళలు ఎంతో అభిమానంతో విచ్చేసిన వారందరినీ ఆప్యాయంగా పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి.